హాయ్ అండి, మీ పేరేంటి?
నా పేరు సత్యనారాయణ అండి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
రామచంద్రపురం పక్కన వెల్ల వెల్ల విలేజ్ నుంచి వచ్చాను.
వెళ్ళా. అంటే చూడడానికి వచ్చారా, ఏమైనా పార్టిసిపేట్ చేస్తారా?
చూడటానికే అండి.
ఫ్యామిలీతో వచ్చారా?
మేము ఫ్రెండ్స్ వచ్చామండి.
ఫ్రెండ్స్ అందరూ కలిపి వచ్చారు. ఓకే, ఇదే ఫస్ట్ టైమా, ఇంతకు ముందు ఎప్పుడైనా?
ఇది మొదటి 7వ సంవత్సరం, 7 సంవత్సరాల నుంచి కూడా మేము వస్తున్నాం ఇక్కడికి.
7 సంవత్సరాల నుంచి వస్తున్నారు. ఏది బాగా నచ్చింది మీకు?
మొత్తం గుర్రపు పందాలు ఎట్లా రెండు బాగుంటాయండి.
అంటే 7 సంవత్సరాల్లో ఏది బాగా నచ్చింది అని?
ఈ సంవత్సరం కొంచెం జనం ఎక్కువ ఉన్నారండి. అంటే మీడియా బాగా పెరగడం, వాట్సాప్లో స్టేటస్లు, ఈ టెక్నాలజీ పెరిగింది కదా, ఈ పబ్లిసిటీ, జనం ఎక్కువ ఉన్నారు ఈ సంవత్సరం.
అంటే ఇంతమంది వచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది? మీ ఫీలింగ్ ఏంటి?
ఫీలింగ్ ఉంది అంతా రైతులు సరదా ఉన్న వాళ్ళు, ఇది ఆ రైతులు తప్ప వేరే వాళ్ళు ఇది చేయలేరు. ఈ పాడి పంటలు తెలుసున్న వాళ్ళు రైతుల వల్ల అవి తప్ప మామూలు చదువుకునే వాళ్ళ వల్ల, ఎంప్లాయీస్ వల్ల ఇది అవ్వదు. ఓన్లీ పట్టుకొమ్మల రైతులు, పల్లెటూర్లు, అది రైతుల వల్లే అవి తప్ప మామూలు ప్రజల వల్ల అవ్వదు ఇది. వాటిని మనం పోషించాలన్నా, వాటి ట్రైనింగ్ ఇవ్వాలన్నా అది ఖర్చుతో కూడిన పని, చాలా శ్రమతో కూడిన పని అది.
మీరు ఏం చేస్తూ ఉంటారు సార్?
నేను మామూలు మాది హెరిటేజ్ పాల్ షాపు.
Thank you.